Hi hello welcome back to our channel. ఈరోజు వెజ్ బిర్యానీ సింపుల్ వేలో ఎలా చేయాలో చూద్దాం. మిక్సీ జార్ని తీసుకుని చిన్న దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, అలాగే ఒక అనాస పువ్వు, అలాగే వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, టూ టేబుల్ స్పూన్ జీడినూక, అలాగే మూడు లవంగాలను వేసుకోండి. తరువాత రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోండి. అలాగే మీడియం సైజ్ టమాటోను ముక్కలుగా కోసుకొని వేసుకోండి. అలాగే కొత్తిమీర, పుదీనా వేసుకొని ఫైన్గా ఈ వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది పేస్ట్లా ఉండాలి. తర్వాత గిన్నె పెట్టుకుని గ్లాస్ బాస్మతి రైస్ తీసుకోండి. నేను గ్లాస్ కంటే కొంచెం తక్కువగానే తీసుకున్నా. తర్వాత వాటర్ వేసుకుని టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. మంచిగా వాష్ చేసుకున్నాక వాటర్ వేసుకుని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోండి. వన్ అవర్ ఉన్నా కూడా పర్వాలేదు. తరువాత వెజ్ బిర్యానీ చేసుకోవడం కోసం మందపాటి గిన్నెని తీసుకోండి. చిన్న గరిటెతో రెండు గరిటెలు ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయిన తర్వాత రెండు బిర్యానీ ఆకులను వేసుకోండి. తరువాత ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకుని సన్నగా తరుక్కుని వేసుకోండి. తరువాత నాలుగు పచ్చిమిర్చి నిలువుగా కోసుకుని వేసుకోండి. ఒక క్యారెట్ని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే బీట్రూట్ ముక్కలను కూడా వేసుకోండి. బంగాళదుంప పైన లేయర్ని తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే బీన్స్ని కూడా వేసుకోండి. గ్రీన్ బఠానీ, పచ్చి బఠానీ ఉంటే దాన్ని కూడా వేసుకోండి. మొత్తం అన్నీ వేసుకున్నాక రుచికి సరిపోయేంత ఉప్పును వేసుకోండి. అలాగే one by fourth table spoon పసుపును కూడా వేసుకోండి. మొత్తం అన్నీ ఒకసారి బాగా కలుపుకొని ముక్కలన్నీ మగ్గే వరకు ఉడికించండి. వెజిటేబుల్ బిర్యానీకి మీ దగ్గర ఏవేవి వెజిటేబుల్స్ ఉంటే అన్నీ వేసుకోండి. దీనిలోకి ధనియా పౌడర్, జీరా పౌడర్ అన్నది ఏమీ వేయనవసరం లేదు. మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న దానిలో ధనియాలు, జీరా వేసి గ్రైండ్ చేసాం కాబట్టి ఇంకా అవేమీ వేయనవసరం లేదు. మంచిగా ఇలా ముక్కలన్నీ మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసుకోండి. పేస్ట్ వేసుకున్నాక మొత్తం ఒకసారి అంతా పేస్ట్ ముక్కలు అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లిని కూడా మనం మిక్సీ పట్టుకున్నప్పుడు అందులో వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. మసాలా అంతా ముక్కలకు పట్టిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాం కదండి రైస్, ఆ రైస్ని తీసుకుని ఇందులో వేసుకోండి. మొత్తం రైస్ని వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కలుపుకోండి. తర్వాత ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే గ్లాసున్నర వాటర్ని వేసుకోండి. వాటర్ వేసుకున్నాక సాల్ట్ అది సరిపోయిందా లేదా చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే మీకు సరిపడినంత మళ్ళీ సాల్ట్ వేసుకోండి. తరువాత మూత పెట్టుకుని ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి.
ఆలోపు మనం biryani కోసం పెరుగు చట్నీని తయారు చేసుకుందాం. దానికోసం పెరుగుని తీసుకుని ఉండలు లేకుండా క్రీమీ స్ట్రక్చర్ వచ్చినంత వరకు కలుపుకోండి. ఎంత మంచిగా కలుపుకుంటే అంత బాగుంటుంది పెరుగు చట్నీ. పెరుగు చూసుకుని ముద్దగా ఉంటే కొంచెం వాటర్ని వేసుకోండి. ఎక్కువ వాటర్ని వేసుకోవద్దు, చాలా తక్కువ వాటర్ని వేసుకోండి. చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ అనేది అలా ఉండాలి. మొత్తం కలుపుకున్నాక రుచికి సరిపోయేంత ఉప్పును వేసుకోండి. అలాగే ఒక ఆనియన్ని సన్నగా తరుక్కుని వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. అంతేనండి, పెరుగు చట్నీ రెడీ అయిపోయింది. అలాగే biryani కూడా రెడీ అయిపోయింది. ఈ recipe మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Bye bye.